Hi, hello, నమస్తే. నేను Nageena. Welcome to multitask mom channel. పచ్చిమిర్చి మొక్క త్రీ టు ఫైవ్ ఇంచ్ పెరిగిన తర్వాత ఆకుముడత వచ్చి సరిగా పెరగడం లేదు లేదా చనిపోతుంది అని చెప్పి ఎక్కువగా వింటున్నానండి ఈ మధ్య. దీనికి రీజన్ ఏంటంటే ఇది ఒక వైరస్. ఆకుముడత రావడానికి ఒక అది వైరస్. ఇది స్ప్రెడ్ చేసేది వైట్ ఫ్లై అనమాట. ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకి స్ప్రెడ్ చేసేది వైట్ ఫ్లై. సో ఫస్ట్ మనం దాన్ని కంట్రోల్ చేయాలి. వీటితో పాటుగా ఇంకొన్ని కూడా కం కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా మందారం, గులాబీ వీటి మీద కూడా కనిపిస్తూ ఉంటాయి. బ్లాక్ ఎఫిడ్స్, అలానే గ్రీన్ కలర్ ఎఫిడ్స్. ఇక్కడ మీరు చూస్తే ఇందాక ఆరెంజ్ కలర్లో కనిపించాయి ఎఫిడ్స్. వీటిని కూడా మనం చాలా ఈజీగా ఇన్స్టెంట్గా మనం ఆర్గానిక్ వేలో వీటిని కంట్రోల్ చేయొచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. సో దానికోసం ఫస్ట్ మనం మనకు కావాల్సింది చిన్నులపాయలు. సో రెండు పెద్దవి తీసుకుంటే కనుక రెండు సరిపోతాయి, రెండు లీటర్ల వాటర్లోకి అనమాట. సో ఫస్ట్ వాటన్నిటిని ఒలుచుకొని ఈ విధంగా మిక్సీలో మనం పేస్ట్లా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ లీటర్స్ వాటర్ హీట్ చేసుకోవాలండి. సో కొంచెం వేడైన తర్వాత ఈ ఏదైతే పేస్ట్ ఉందో అందులో కలిపేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించాలి. అంటే ఒక బాయిల్ అనేది రావాలన్నమాట. ఒక పొంగు వచ్చిన తర్వాత ఆపేసేసేయండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఏదైనా లిక్విడ్ సోప్ తీసుకోండి. ఆ తర్వాత రెండు టీ స్పూన్లు సేమ్ మళ్ళీ వెజిటేబుల్ ఆయిల్ అనేవి తీసుకొని రెండు కూడాను బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత దీన్ని తీసుకువెళ్ళి ఆ వాటర్లో మనం ఏవైతే చిన్నులపాయలు నీళ్లు కలిపి వేడి చేసామో ఈ రెండు అందులో కలిపేసేసి వీటిని చల్లార్చాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఇప్పుడు తీసుకెళ్ళి స్ప్రే చేయాల్సి ఉంటుంది. సో స్ప్రే చేసే ముందు వీటిని వడగట్టుకోవాలండి. ఇవి వడగట్టుకున్న తర్వాత డైరెక్ట్గా మనం మొక్కలపైన స్ప్రే చేయొచ్చు. అయితే ఇక్కడ ఏ టైంలో స్ప్రే చేస్తే మంచిదంటే మీరు నైట్ అండి, అంటే సిక్స్ టు సెవెన్ లేదా ఫైవ్ తర్వాత నుంచి ఎప్పుడైనా చేయొచ్చు. సో స్ప్రే చేసేయండి. నైట్ స్ప్రే చేస్తే మంచిది. తెల్లారికల్లా మనకి మంచి రిజల్ట్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. చాలా లైట్గా ఉంటే కనుక ఒక్కసారికే క్లియర్ అయిపోతాయి. కొంచెం హెవీగా ఉన్నాయంటే కనుక ఇప్పుడు ఫస్ట్ టైం మీరు ఈరోజు చేస్తే త్రీ డేస్ తర్వాత మళ్ళీ చేయండి. సో అప్పటికే మీకు ఇంకా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకొంచెం అక్కడక్కడ కనిపిస్తుంది, పూర్తిగా పోవాలనుకుంటే మళ్ళీ ఇంకొకసారి త్రీ డేస్ తర్వాత మళ్ళీ స్ప్రే చేయండి. సో ఈ విధంగా చేస్తే సరిపోతుందండి. ఆకుముడత వల్ల పచ్చిమిర్చే కాదండి, టమాటా ఇలా ఏదైనా కూడా మొక్క మీద ఆకుముడత కనిపించిందంటే ప్లాంట్ గ్రోత్ ఆగిపోతుంది, అది చనిపోయే స్టేజ్ వరకు వెళ్తుంది అనమాట. కాబట్టి అలాంటివి లేకుండా ఉండాలంటే ఫస్ట్ మనం పెట్టే ముందే ముందు గార్డెన్లో మొత్తం కూడాను వైట్ ఫ్లై లేకుండా ఇలాంటివి మనం స్ప్రే చేసేస్తే సో మొత్తం క్లియర్ అయిపోతాయి. ఆ తర్వాత మనం నారు పెట్టుకుంటే కనుక చాలా హెల్తీగా గ్రో అవుతాయి. సో అదండి ఈరోజు వీడియో. అఫిడ్స్ని, వైట్ ఫ్లైస్ని అంటే పేనుబంక, తెల్లదోమ వీటిని ఏ విధంగా మనం కంట్రోల్ చేయొచ్చు అనేది ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye, thanks.